రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా అమెరికా, ఇతర ఇతర ప్రాంతాల ఫారెన్ నుంచి కూడా చాలా వరకు నేతలైతే ఈ ప్రాంతానికి అయితే చేరుకున్నారు. ప్రస్తుతానికి yuvagalam ముగింపు సభకు భారీ ఏర్పాట్లు అయితే చేశారు. ప్రస్తుతానికి మనతో kollu ravindra గారు కూడా ఉన్నారు. సార్, yuvagalam సంబంధించి ఇప్పటికే భారీ ఏర్పాట్లు అయితే చేశారు. ఆంధ్ర రాష్ట్రమే కాకుండా ఇతర ప్రాంతాలు అంటే ఎన్ఆర్ఐఎస్ కూడా చాలా వరకు ఈ ప్రాంతానికి చేరుకుంటున్నారు. అసలు ముఖ్య ఉద్దేశం ఎందుకు ఇంత ప్రేక్షకులుగా తీసుకోవాల్సిన అవసరం వచ్చింది?
అంటే nara lokesh గారు స్టార్ట్ చేసిన yuvagalam padayatra దాదాపు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు మరి అన్ని పక్షాలని కూడా కలుసుకుంటూ రావడం జరిగింది. జనవరి ఇరవై ఏడో తారీఖు స్టార్ట్ చేసినటువంటి yuvagalam padayatra మధ్యలో కొన్ని ఇబ్బందులు కలిగించారు. మరి కనీసం సభలు కూడా పెట్టకుండా ఆయన ఆపుదల చేయాలని ప్రయత్నం చేశారు. ఆయన కూడా లెక్క చేయకుండా ఇవాళ పెద్ద ఎత్తున విజయవంతం చేసుకోవడం జరిగింది. ఇవాళ రాష్ట్ర స్థితిగతులనే మార్చే దిశగా ఇవాళ ఒక నాయకుడిగా ఆయన ప్రూవ్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగువారందరూ బాబు గారిని అరెస్టు సందర్భంగా కానీ, మరి ఇది ఫస్ట్ టైం జరుగుతున్నటువంటి సభ, బాబు గారు జైలు నుంచి వచ్చిన తర్వాత మరి బహిరంగంగా ప్రజల మధ్యన వస్తున్నటువంటి సభ yuvagalam ముగింపు సభ. పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అంతా కూడా కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి సభ. దీనికి పెద్ద ఎత్తున ఎక్స్పెక్టేషన్స్ ఇవాళ దాదాపు ఐదారు లక్షల మంది ఈ సభకు వచ్చేదానికి అవకాశం ఉంది. మరి ఇక్కడి నుంచి ఒక సందేశం, ఎన్నికల శంఖారావాన్ని కూడా ఇక్కడి నుంచి పూరించబోతున్నారు కాబట్టి దీనికి ఒక ప్రాముఖ్యత కలిగింది. ఇవాళ అరాచక ప్రభుత్వాన్ని అంతమొందించడానికే ఈ వేదిక ద్వారా పిలుపునివ్వడం జరుగుతుంది.
అంటే ఇప్పటికే చాలా చోట్ల బస్సులను కానీ లేకపోతే చాలా వరకు ఇవ్వని పరిస్థితి అయితే ఉందని చెప్పేసి మీ కార్యకర్తలు చాలా వరకు ఒక ఆందోళన అయితే ఉంది. సో ఎలా వచ్చే పరిస్థితి ఉంది వాళ్ళందరూ కూడా?
ఇవాళ ఈ గొ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అనేక ఇబ్బందులు కలిగించారు మాకు. కేసులు పెట్టడం, దాడులు చేపిస్తాం, మరి ఆస్తులు ధ్వంసం చేయడం, ఇవన్నీ కూడా చూసాం. గతంలో మహానాడు సభలు కూడా మేము ఊహించని, కని విని ఎరుగని రీతిలో మహాసభలన్నీ కూడా జరిగినాయి. అటు ప్రకాశం ఒంగోలులో జరిగినటువంటి సభ కానీ, రాజమండ్రిలో జరిగినటువంటి సభ కానీ, మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అనేక బాదుడే బాదుడు ప్రోగ్రాంలో ఉన్నటువంటి సభలు కానీ, ఇదేం కర్మరా మన రాష్ట్రానికి అనే సభలు కానీ ఇవాళ పెద్ద ఎత్తున విజయవంతమైనవి. ఇవాళ ఎన్ని ఇబ్బందులు పెట్టినా బస్సులు ఎవరు, గ్రౌండ్స్ ఎవరు, ఇవాళ విశాఖపట్నంలో ఎవరైనా సరే రాజకీయ పార్టీలు అన్నిటి కూడా జరిగిన సభలు. మొన్నటి వరకు కూడా బీజేపీ కూడా సభ పెట్టుకుంది. కనీసం యూనివర్సిటీ గ్రౌండ్ ఇవ్వడానికి కూడా ఇవాళ ఈ ముఖ్యమంత్రి భయపడతా ఉన్నాడు. ఇవాళ మరి దాదాపు విశాఖపట్నం నుంచి దాదాపు యాభై కిలోమీటర్ల దగ్గర దగ్గరగా దూరం ఉన్నప్పటికి కూడా ఇవాళ ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి లక్ష్యంతో ఇవాళ బస్సులు లేకపోయినా మరి బస్సులు కూడా ఇవ్వకుండా ఆర్టీసీని ఆపుదల చేశారు. ప్రైవేట్ బస్సులన్నీ కూడా ఇవాళ శబరిమల యాత్రకు కానీ వేరే దానికి కానీ బుక్ అయిపోయి ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇవాళ అవసరమైతే ఎడ్ల బండి కట్టుకుని అయినా వస్తానికి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ సభ నభూతో నా భవిష్యత్ అనే విధంగా ఈ సభ జరగబోతా ఉంది.
ఓకే, చూస్తే కనుక రానున్నది ఎన్నికల సమయం, ఎన్నికల శంఖారామానికే ఇది ప్రధానంగా అనుకోవచ్చు. యువగళ ముగింపు అనేది ఒక ఒకటైతే దీని ఎన్నికల శంఖారామానికి కూడా అని చెప్పుకోవచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా నలుమూల నుంచి కూడా ఈ ప్రాంతానికి ఇప్పుడే చేరుకున్నారు. ప్రభుత్వం నుంచి అయితే మాత్రం చాలా వరకు ట్రావెల్ అదే రవాణా సౌకర్యాన్ని కూడా పూర్తిగా ఆపివేయడం జరిగింది. అయినప్పటికీ కూడా అభిమానులు అయితే మాత్రం తండోపతండాలుగా వస్తున్నారని చెప్పేసి kollu ravindra చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. yuvagalam సభ నుండి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.